ఇక ఆలస్యం చేయకుండా Nani మాటలు వినేద్దాము.
సినిమా ఎలా ఉందో నేను ఎప్పుడు చెప్పలేదు ఇంతకుముందు ఫిలిమ్స్లో, అంటే సినిమా ఎలా ఉండబోతుంది అన్నది ఎప్పుడు చెప్పలేదు. ఈరోజు I think first time ఇది రివర్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు నా టెక్నీషియన్స్ గురించి, నా ఆర్టిస్టుల గురించి నేను అస్సలు మాట్లాడను. కానీ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ఇంత ప్రేమతో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, అండ్ ఈరోజు టీవీలో ఈ ప్రోగ్రామ్ చూస్తున్న అందరికీ, Ninnu Kori సినిమా మీద ఇష్టంతో, ప్రేమతో, మా మీద, నా మీద, నా మిగతా యాక్టర్స్ మీద అందరి ప్రేమతో సినిమా రిలీజ్ కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ చెప్తున్నాను, మీ ప్రేమ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ సినిమా ఇంటికి తీసుకెళ్ళి, కొన్ని సినిమాలు ఉంటాయి, మనం సినిమా చూసి ఇంటికి వెళ్ళిపోతాం వదిలేసి. కొన్ని సినిమాలు ఉంటాయి, సినిమా చూసి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంటికి కూడా తీసుకెళ్తాం. మీ అందరికీ ఒట్టేసి చెప్తున్నాను, ఇది ఇంటికి తీసుకెళ్ళి మనసులో దాచుకుంటారు ఈ సినిమా.